Hi, this is Sandeep Undrajavarapu and welcome to Telugu podcast. భారతదేశంలో ఆర్థిక సామాజిక స్థితిగతులలో వెనుకబాటుతనాన్ని బట్టి బీసీ, SC, ST reservation రూపొందించబడ్డాయి. బీసీ రిజర్వేషన్లకు వచ్చేసరికి ఏబిసిడీలుగా వర్గీకరించబడింది. ఈ వర్గీకరణ ఆర్థిక సామాజిక స్థితిగతులలో వెనుకబాటుతనాన్ని బట్టి బీసీ రిజర్వేషన్ని వర్గీకరించడం అనేది అయితే జరిగింది. కానీ ఎస్సీ రిజర్వేషన్లకు వచ్చేసరికి 15% ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ని 7, 6, 1, 1గా పంపకాలు అయితే జరిగినాయి తప్ప ఆర్థిక సామాజిక స్థితిగతులలో వెనుకబాటుతనాన్ని బట్టి మాత్రం వర్గీకరణ అనేది మాత్రం జరగల. దీనికోసం 30 ఏండ్లుగా మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ కోసం 30 ఏండ్లుగా సుదీర్ఘ పోరాటం చేస్తున్న తర్వాత మొన్న సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం ఈ ఎస్సీ వర్గీకరణ అనేది న్యాయబద్ధమైన కోరిక, దీన్ని నిర్వర్తించవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది అంటూ సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం తీర్పునిచ్చింది. అయితే పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ తీర్పు వెలువడే నాటికి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగానే ఆ అసెంబ్లీ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధమైనటువంటి తీర్పు, త్వరితగతిన ఈ ఎస్సీ వర్గీకరణ చేయడానికి మార్గదర్శకాలు రూపొందిస్తామని అంటూ తక్షణమే ప్రకటించడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఆ తీర్పు వెలువడే నాటికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరగట్లేదు కాబట్టి వేరే ఎక్కడో ఒక బహిరంగ సభలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా చాకచక్యంగా తానొప్పక నొప్పించక అన్నట్టుగా ఎస్సీ వర్గీకరణపై ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరికి ఇబ్బందులు లేకుండా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తాం, అది కూడా జిల్లాల వారీగా దామాషా ప్రకారం జనాభా ప్రాతిపదికన ఎస్సీ వర్గీకరణ అమలు చేయడం అనేది అయితే జరుగుతుందంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. 1996లో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో మాదిగల శాతం ఎక్కువ శాతం కాబట్టి ఆంధ్ర తెలంగాణలో కలిపి ఓవరాల్గా చూసుకుంటే కోస్తా, ఉత్తరాంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాలు కలిపి మాదిగల శాతం ఎక్కువగా ఉంది. ఆ రోజు రాజకీయ ప్రయోజనాల రీత్యా అప్పట్లో ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. తద్వారా మాదిగలందరూ కూడా కొంత ఊరట చెందడం జరిగింది. కానీ ఇప్పుడు విభజన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి తెలంగాణతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లో మాదిగల శాతం తక్కువ ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చాకచక్యంగా రాజకీయ వైషమ్యాలను మైండ్లో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో SC వర్గీకరణ అమలు చేయడం అనేది అయితే జరుగుతుంది. కానీ జిల్లాల వారీగా దామాషా ప్రకారం జనాభా ప్రాతిపదికన SC వర్గీకరణ చేస్తాం అనేది జరిగింది. 30 ఏండ్ల మన సుదీర్ఘ పోరాటం కూడా ఆర్థిక సామాజిక స్థితిగతులలో వెనుకబాటుకి మాదిగలు గురి అవుతున్నారు కాబట్టి SC వర్గీకరణ అనేది జరిగి తీరాలని మనం సుదీర్ఘ పోరాటం చేస్తున్నాం. ఒక బహిరంగ సభలో అంబేద్కర్ ఉన్నప్పుడు అంబేద్కర్ గారిని కూడా కొంతమంది విలేకరులు అడిగిన ప్రశ్నకి దళితుల్లో కూడా ఆర్థిక సామాజిక స్థితిగతులలో వైషమ్యాలు ఉన్నాయి కదా అని ప్రశ్నిస్తే అవును ఉన్నాయని ఆయన ఒప్పుకున్నాడని చెప్పి ఒక ప్రెస్ మీట్లో మందకృష్ణ మాదిగ గారు కూడా చెప్పడం జరిగింది. కృష్ణ మాదిగ గారు కూడా సుదీర్ఘంగా పోరాటం చేయడానికి కారణం ఏంటంటే ఈ 30 ఏండ్లు కూడా దళితులందరి జీవితాలు ఒకే విధంగా లేవు. దళితుల్లో కూడా ఆర్థిక సామాజిక స్థితిగతులలో వైషమ్యాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగుపడాలంటే SC వర్గీకరణ అనేది జరగాలని. ఈ SC వర్గీకరణ మనం కోరుకునేది కూడా ఆర్థిక సామాజిక స్థితిగతులలో వెనుకబాటుతనానికి మనం గురి అవుతున్నాం కాబట్టి అప్పర్ గ్రేడ్లో ఇప్పటి వరకు 7% రిజర్వేషన్లను పొందుతూ అన్ని అవకాశాలను వాళ్ళు అందిపుచ్చుకుంటున్నారు కాబట్టి మాలలతో సమాన స్థాయికి అట్టడుగున అన్యాయానికి గురి అవుతున్నటువంటి ఆర్థిక సామాజిక స్థితిగతులలో అన్యాయానికి గురి అవుతున్నటువంటి వర్గాలు కూడా వాళ్ళ స్థాయికి రావడానికే మనం SC వర్గీకరణ అనేది కావాలని సుదీర్ఘ పోరాటం చేస్తున్నాం. ఇప్పుడు SC వర్గీకరణ ఆర్థిక సామాజిక స్థితిగతులలో వెనుకబాటుతనాన్ని బట్టి SC వర్గీకరణ జరిగితే మాదిగలకు న్యాయం జరుగుతుంది. కానీ జనాభా ప్రాతిపదికన జిల్లాల వారీగా చూస్తే మాదిగలు కూడా ఎప్పటికీ కూడా SC వర్గీకరణ జరిగినా కూడా అన్యాయానికి గురి అవుతారు. మనం 30 ఏళ్ళు సుదీర్ఘ పోరాటం చేస్తున్నది కూడా ఎస్సీల్లో దళితుల్లో మిగిలిన వర్గాలు ఆర్థిక సామాజిక స్థితిగతులలో వెనుకబాటుకు గురి అవుతున్నాయి, ఉద్యోగ రంగంలో కూడా వెనుకబాటుతనానికి గురి అవుతుంది. కాబట్టి మేము కూడా సమాన స్థితికి రావాలన్నా అంటే SC వర్గీకరణ జరగాలనేదే కదా మనం కోరుకున్నది. మనం దేన్ని కోరుకుంటున్నాం? మనం పొందే ఫలాల్ని వేరే వాళ్ళు అదనంగా పొందుతున్నారు కాబట్టి మనం వాళ్ళ స్థాయికి రావాలన్నా అంటే SC వర్గీకరణ అంటే ఆర్థిక సామాజిక స్థితిగతులలో సమానత్వం కోసం కదా మనం SC వర్గీకరణ కోరుకుంటున్నది. కానీ ఇక్కడికి వచ్చేసరికి జనాభా ప్రాతిపదికన చేస్తే అన్యాయానికి గురి అవుతా ఎవరు? ఇప్పటి వరకు కూడా SC వర్గీకరణ చేస్తామని చెప్పి తామాషా ప్రకారం జనాభా ప్రాతిపదికన SC వర్గీకరణ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పటికీ కూడా మాలందరూ కూడా ఇంటర్నల్గా మీటింగ్లు పెట్టుకుంటున్నారు. కానీ బహిరంగంగా ఎందుకు ఉద్యమానికి దారి తీయట్లే, ఎందుకు మౌనంగా ఉన్నారు మాదిగ మేధావులందరూ? కృష్ణ మాదిగ గారు అనేది ఏంటంటే మీలో తప్పున్నది కాబట్టి మీరు ఇంటర్నల్గా మీటింగ్ పెట్టుకుంటున్నారని చెప్పి ఒక ప్రెస్ మీట్లో అన్నారు. కానీ అసలు వాస్తవానికి వస్తే జనాభా ప్రాతిపదికన దామాషా ప్రకారం SC వర్గీకరణ చేస్తారన్నారు కాబట్టి దాంట్లో లోపాయికరమైనటువంటి రాజకీయ ప్రయోజనాన్ని గుర్తెరిగి మాలలందరూ కూడా సైలెంట్గా ఉన్నారు. లేదంటే నిజంగా న్యాయబద్ధంగా SC వర్గీకరణ చేస్తాను వాళ్ళ ఆర్థిక సామాజిక స్థితిగతులను బట్టి అని అంటే ఈ పాటికి మాదిగ మాలలందరూ కూడా చాలా ఉవ్వెత్తున ఎగసిపడేవాళ్ళు. వాళ్ళు మౌనంగా ఉండడానికి గల కారణం అది. కానీ చాలామంది మేధావులకి, చాలామంది ఉద్యమకారులకి అర్థం కాని విషయం ఏంటంటే జనాభా ప్రాతిపదికన కాదు SC వర్గీకరణ జరగవలసింది. SC వర్గీకరణ ఆర్థిక సామాజిక స్థితిగతులలో వెనుకబాటుతనాన్ని బట్టి SC వర్గీకరణ జరగాలనేది న్యాయబద్ధమైన కోరిక.